మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 19:1 ఈ విధముగా రాయబడి ఉన్నది. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. ఈరోజు వాగ్దాన సందేశం ద్వారా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నది, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురించుచున్నది. ఈరోజు వాగ్దాన సందేశం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆకాశము ఆయన యొక్క నామాన్ని ప్రచురం చేస్తుంది, అంతరిక్షము ఆయన యొక్క నామాన్ని గట్టిగా చెబుతుంది. దేవుని బిడ్డలైనటువంటి నీవు నేను ఆయన యొక్క నామాన్ని ప్రచురం చేస్తున్నామా లేదా ఒకసారి మనము మెమరైజ్ చేసుకోవాలి. ఉదాహరణకి కొంతమంది చూసినట్లయితే ఏదైనా మేలు జరిగినప్పుడు, ఏదైనా మంచి జరిగినప్పుడు, దేవుడు వారి యొక్క జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు జరిగినప్పుడు మాత్రమే దేవుని నామాన్ని ప్రచురము చేస్తారు, అంటే ప్రకటిస్తారు, దేవుని నామాన్ని ఘనపరుస్తారు. తరువాత కొన్ని దినములైన తర్వాత దేవుని నామాన్ని మర్చిపోతారు, యథావిధిగా తమ యొక్క జీవితాన్ని కొనసాగిస్తారు. కానీ ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని రిమైండ్ చేస్తున్నారు. ఇది ఒక రిమైండర్ లాంటిది. మనకి ఏమైనా ఈవెంట్స్ ఉంటే మనము క్యాలెండర్లో రిమైండర్గా ఏ విధంగా సెట్ చేసుకుంటామో అట్లానే ఈరోజు వాగ్దాన సందేశము ఒక రిమైండర్ వాగ్దాన సందేశము నీకు నాకు తెలియజేస్తున్నది. మనము ఆయన యొక్క మహిమను వివరించేవారిగా ఉన్నామా లేదా, మనము ఆయన చేసినటువంటి మేలులను ప్రచురం చేసేవారిగా ఉన్నామా లేదా ఒకసారి మనము మెమరైజ్ చేసుకొని అనాలిసిస్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు బాగలేనప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా నాకు టీత్ పెయిన్ వచ్చింది. టీత్ పెయిన్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ మేడం గారు ఆ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందో స్కానింగ్ చేసి ఐడెంటిఫై చేసి మెడిసిన్ ఇచ్చింది. ఆ మెడిసిన్ వాడుకున్న తర్వాత నాకు పూర్తిగా ఆ టీత్ పెయిన్ నయం కాలేదు, కానీ కొంచెం టెంపరీగా పెయిన్ అనేది లేదు ఇప్పటి వరకు. అట్లానే మా బంధువుల్లో ఒకరు టూత్ పెయిన్తో బాధపడుతుంటే నేను ఆ మేడం గారిని సజెస్ట్ చేశాను. ఎందుకని ఆమె ద్వారా నాకు పంటి నొప్పి అనేది తగ్గిపోయింది కాబట్టి ఆమెను సజెస్ట్ చేశాను, ఆమెను రెఫరెన్స్ చేశాను. అట్లానే ఏ విధంగా మనము డాక్టర్ని రెఫరెన్స్ చేస్తాం, అట్లానే మన యొక్క బంధువులు కానీ మన యొక్క స్నేహితులు కానీ ఎవరైనా సరే ఆత్మీయ జీవితంలో వాళ్ళు బలహీనపడినప్పుడు దేవుడు మనకు చేసినటువంటి మేలులను, దేవుడు మనకు చేసినటువంటి అద్భుత కార్యములను వారికి చెప్పి ఎప్పుడైతే వారిని మనం ఆత్మీయ జీవితంలో బలపరుస్తామో అప్పుడు వాళ్ళు విశ్వాస జీవితంలో బలపరచబడతారు. అదే సమయంలో దేవుని యొక్క నామము ప్రచురించబడుతుంది, దేవుని యొక్క నామము ప్రకటించబడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆ విధముగా నీవు ఉన్నావా లేదా ఒకసారి నేను మెమరైజ్ చేసుకొని ఈ వాగ్దాన్ని బేస్ చేసుకొని ఆకాశం ఏ విధముగా దేవుని మహిమను వివరించుచున్నదో, అంతరిక్షం ఆయన చేతి పని ఏ విధంగా ప్రచురం చేయుచున్నదో ఆ విధంగా మనం చేసేవారిగా ఉండునుగాక. మీ అందరికీ వందనాలు. ప్రతిదినము మా కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా మీ ప్రార్థనా అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.